జై మాల.
జై జై మాల.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై అంబేద్కర్. జై అంబేద్కర్.
జై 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 అంబేద్కర్.
జై అంబేద్కర్. ఈరోజు నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలంలోనే మాల మహానాడు తరపున ఎంఆర్ఓ గారిని కలిసి మా ఉద్దేశాలు, మా భావాలు అర్జీలో తెలిపి ఆయనకి ఇవ్వడం జరిగినది. కావున ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ గురించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మమ్మల్ని విడదీసి పాలించాలనే తత్వం మానుకొని దళితులందరినీ కలిసికట్టుగా ఉండేలా చూడాలని చెప్పేసి, అట్లా కాకుండా మమ్మల్ని విడదీసి పాలిస్తామంటే రాబోయే కాలంలో మాల మహానాడు తరపున ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్తామని చెప్పి, ఈ రాష్ట్రంలోనే 44 లక్షల జనాభా ఉన్నటువంటి మాలలను విడదీసి మీరు ఓట్లు నష్టపోవడం తప్ప వేరే లాభం ఏం లేదని చెప్పేసి మాల మహానాడు తరపున కోరుతూ, అలాగే చంద్రబాబు నాయుడు కానీ నరేంద్ర మోడీ కానీ మాలలంటే ఎందుకు మీకు అంత అసూయ? ఏ మాలల ఓట్లు మీకు అవసరం లేదా? ఇట్లాంటి పద్ధతులన్నీ మానుకొని మా దళితులను కలిసి ఉండేలా చూడాలని చెప్పేసి నిన్న క్యాబినెట్లో కూడా తెలపడం జరిగిందంట, ఎస్సీ వర్గీకరణకు అనుకూలం అని చెప్పేసి. అలాగిన జరిగితే రాబోయే కాలంలో రాష్ట్రము కేంద్రంలో మాల మహానాడు తరపున రాస్తా రోకోలు ధర్నాలు చేస్తామని చెప్పేసి మాల మహానాడు తరపున తెలుపుతూ, ఇదే మా విన్నపం అని చెప్పేసి మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. జై అంబేద్కర్, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాల. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.